Asia Cup twenty twenty ఫైవ్లో ఆడిన ఫస్ట్ మ్యాచ్లోనే టీమిండియా అద్భుతమైన
Taste Daily. Taste the Daily.
Victory సాధించడమే కాకుండా నాలుగు వరల్డ్ రికార్డులను కూడా బద్దలు కొట్టింది. అందులో ఫస్ట్ది ఆసియా కప్లో రెండు సార్లు అపోనెంట్ని అరవై పరుగుల కంటే తక్కువ స్కోర్లకి అవుట్ చేసిన టీంగా టీమిండియా రికార్డు సృష్టించింది. ఈ మ్యాచ్లో యూఏఈని పదమూడు పాయింట్ ఒక్క ఓవర్లలో యాభై ఏడు రన్స్కే ఆల్అవుట్ చేసిన టీమిండియా తొమ్మిది వికెట్ల తేడాతో గెలిస్తే, రెండు వేల ఇరవై మూడు ఆసియా కప్ ఫైనల్లో శ్రీలంకని పదిహేను పాయింట్ రెండు ఓవర్లలో యాభై రన్స్కే ఆల్అవుట్ చేసి ఏకంగా పది వికెట్ల తేడాతో గెలిచింది. నెక్స్ట్ రికార్డ్, ఓ టీ ట్వంటీ మ్యాచ్లో అత్యధిక బంతులు మిగిలిండగానే మ్యాచ్ గెలిచేసిన టీమ్గా కూడా భారత జట్టు రికార్డులకెక్కింది. యూఏఈ ఇచ్చిన యాభై ఎనిమిది రన్స్ టార్గెట్ని చేస్ చేస్తూ కేవలం నాలుగు పాయింట్ రెండు ఓవర్లలోనే అరవై రన్స్ కొట్టి మ్యాచ్ గెలిచేసింది టీమిండియా. అంటే ఎనభై ఒక్క బంతులు మిగిలిండగానే గెలిచేసిందన్నమాట. ఓ టీ ట్వంటీ మ్యాచ్లో ఇన్ని బంతుల తేడాతో గెలవడం ఇదే ఫస్ట్ టైం. ఇక మూడో రికార్డ్ ఏంటంటే ఆసియా కప్లోనే కాదు, మొత్తం టీ ట్వంటీ చరిత్రలోనే అపోనెంట్ ఇచ్చిన టార్గెట్ని నాలుగు పాయింట్ రెండు ఓవర్లు అంటే ఇరవై ఆరు బంతులు చేస్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అంటే టీ ట్వంటీలో మోస్ట్ ఫాస్టెస్ట్ చేజింగ్ చేసిన రికార్డు కూడా ఇప్పుడు టీమిండియా పేరు మీదే ఉందన్నమాట. ఇక నాలుగోది అండ్ ఫైనల్ రికార్డ్ ఏంటంటే ఇది ఇండివిజువల్ రికార్డ్. ఇది సాధించింది Team India young and dashing batter Abhishek Sharma. యాభై ఎనిమిది రన్స్ టార్గెట్తో బరిలోకి దిగడంతో అభిషేక్ శర్మకి భారీ షాట్లు ఆడడానికి ఫ్రీ టికెట్ ఇచ్చింది టీమిండియా. దాంతో తాను ఫేస్ చేసిన ఫస్ట్ బాల్నే బౌండరీ దాటించాడు అభిషేక్. ఈ సిక్స్తో ఓ టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లో ఎదుర్కొన్న ఫస్ట్ బాల్నే సిక్స్గా కొట్టిన నాలుగో బ్యాటర్గా అభిషేక్ రికార్డులకు ఎక్కాడు.
Taste Daily. Taste the Daily.
ఇలా మొత్తం నాలుగు వరల్డ్ రికార్డులని ఒకే మ్యాచ్లో సృష్టించింది టీమిండియా. మరి ఆదివారం పాకిస్తాన్తో జరగబోయే మ్యాచ్లో కూడా మన టీం ఇలాంటి ఇంకెన్నో రికార్డులు రిజిస్టర్ చేయాలని కోరుకుందాం.